ఆస్కార్ విజేత, లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ తన బాల్య కష్టాలను, కుటుంబం పడిన బాధలను పంచుకున్నారు. తండ్రి పడిన శ్రమ, తల్లి ధైర్యం గురించి నిఖిల్ కామత్ ఇంటర్వ్యూలో వివరించారు. ఈ విషయాలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. Oscar winner, legendary music director A R రెహమాన్ తన బాల్యం, అప్పట్లో తన కుటుంబం పడిన కష్టాల గురించి చెప్పాడు. నిఖిల్ కామత్ ఇంటర్వ్యూలో రెహమాన్ ఈ విషయాన్ని పంచుకున్నాడు. ప్రపంచ ప్రఖ్యాత మ్యూజిక్ కంపోజర్, ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ ఎన్నో బాధలు అనుభవించిన తన బాల్యం గురించి తరచుగా మాట్లాడుతుంటాడు. ఇటీవల నిఖిల్ కామత్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడు ఆ కష్టాలను మరోసారి గుర్తు చేసుకున్నాడు. చాలా చిన్న వయస్సులోనే ప్రతిరోజు బాధాకరమైన సంఘటనలను చూశానని రెహమాన్ తెలిపాడు. తమ కుటుంబానికి ఒక ఆశ్రయం కల్పించడానికి తండ్రి ఒకేసారి మూడు ఉద్యోగాలు చేశారని అతడు గుర్తు చేసుకున్నాడు. నేను పెరిగే క్రమంలో నా తండ్రి, అమ్మమ్మ మరణాలు వంటి చాలా విషయాలు చూశాను. ఇది జరిగినప్పుడు నాకు కేవలం తొమ్మిదేళ్లు. ప్రతిరోజు నేను చాలా బాధలు చూశాను అని అతడు వెల్లడించాడు. మా అమ్మ ఒంటరి తల్లి. ఆమె చాలా ధైర్యం ఉన్న మహిళ. నా తల్లి అన్ని బాధలను తట్టుకుంది. మమ్మల్ని రక్షించడానికి ఆమె ఎంతో కష్టపడింది. ఆమె అన్ని రకాల అవమానాలను తట్టుకుని ఒంటరిగా మమ్మల్ని పెంచిన చాలా బలమైన మహిళ అని రెహమాన్ చెప్పాడు. తండ్రి గురించి ఏం చెప్పాడంటే, వాళ్ల కుటుంబ సభ్యులు మా అమ్మానాన్నలను వీధిలో పడేశారు. ఆయన అద్దె ఇంట్లో ఉండటం మొదలుపెట్టారు. మాకు ఆ ఇంటిని ఇవ్వడానికి ఆయన రాత్రింబవళ్లు పనిచేశారు. ఒకేసారి మూడు ఉద్యోగాలు చేయడం వల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతింది. అదే నా బాల్యంలో చీకటి కోణం. ఆ ట్రామా నుంచి కోలుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది అని తెలిపాడు. దీంతోపాటు రామ్ చరణ్ పెద్ది మూవీకి కూడా అతడు మ్యూజిక్ అందిస్తున్నాడు. రెహమాన్ నవంబర్ ఇరవై మూడున పూణేలోని స్టేడియంలో లైవ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. ఈ ఈవెంట్లో ఆమిర్ ఖాన్, బోనీ కపూర్, సుఖ్వీందర్ సింగ్, చిన్మయి, హరిహరన్ వంటి ప్రముఖులు పాల్గొంటారు. ఏఆర్ రెహమాన్ తన గతాన్ని, తల్లిదండ్రుల త్యాగాలను గుర్తుచేసుకోవడం అందరినీ కదిలించింది. ఎన్నో కష్టాలను అధిగమించి ఈ స్థాయికి చేరుకున్న ఆయన ప్రస్థానం స్ఫూర్తిదాయకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.